అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలను ఆహ్వానించుకుందాం. మరి రాత్రికాల ప్రార్థనలకు మీకు అందరికీ ఆహ్వానం. యేసుక్రీస్తు ప్రభు వారి నామమున అందరికీ శుభములు, వందనములు. కల్వరి కిరణాల్లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు దేవుని స్తోత్రం, అందరికీ వందనాలు. పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా, లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడా నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా, వ్యాధులు నన్ను ముట్టినా, బాధలు నన్ను చుట్టినా, వ్యాధులు నన్ను ముట్టినా, బాధలు నన్ను చుట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. అందరూ నన్ను విడచినా నేను నిన్ను నమ్ముకొంటిని, నీవు నన్ను విడువనంటివే. నేను నిన్ను నమ్ముకొంటిని, నన్ను నీవు విడువనంటివే. నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా.
నా తోడుయు నీవే, నా నీడయు నీవే, నా తోడు నీడ నీవే యేసయ్యా. Andaru Nannu Vidichina Neevu Nannu Viduvanantive. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. హల్లెలూయా. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృపా కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఆదివార సమయంలో నాయన మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడి సంరక్షించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం ఆయన తండ్రి. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం ఇచ్చిన దేవా, మీ వాగ్దాన ప్రకారం మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇదిగో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు ఈ యొక్క వాగ్దానం నెరవేర్చండి నాయన. మీ వాక్కును శ్రద్ధగా వినే ఆ యొక్క మంచి మనసు దయచేయండి నాయన. నీ దృష్టికి న్యాయమైనది చేసేటువంటి భాగ్యం దయచేయండి. మీ ఆజ్ఞలకు విధేయులై నడుచుకునే భాగ్యం దయచేయండి. మీ కట్టడలన్నింటినీ అనుసరించి నడిచినట్లుగా సహాయం చేసి మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని చేయమని వేడుకుంటున్నాను. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. మార్గం, సత్యం, జీవం నీవై ఉన్న దేవా, మీకు స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ బిడ్డలందరినీ దర్శించండి నాయన, ఆశీర్వదించండి నాయన. తండ్రి, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈ లోకంలో తండ్రి మనము పోరాడున్నది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకారమందున్న లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అని సెలవిచ్చిన దేవా, ప్రతి ఒక్క బిడ్డ నిజమైన భయభక్తులు కలిగి మీ పరిశుద్ధాత్మ చేత నింపబడి ఈ లోక సంబంధమైన వాటన్నిటినీ జయించగలిగే ప్రార్థన, విజ్ఞాపన నాయన, పరిశుద్ధత ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, ఈ బిడ్డలందరికీ స్వస్థత దయచేయండి అయ్యా. అదేవిధంగా నాయన తండ్రి, స్వస్థత, ఆరోగ్యము, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. వృద్ధులకు స్వస్థత దయచేయండి, సేవకులకు స్వస్థత స్వస్థత దయచేయండి, జ్ఞానం దయచేయండి ఆ బిడ్డలకు జ్ఞానం దయచేయండి నాయన. యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములను అనుసరించి నడుచు వారందరూ మంచి వివేకం గలవారన్నావు. ప్రతి ఒక్కరికి వివేకం దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వదించండి. స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన తండ్రి. భయము దయచేయండి, భక్తి దయచేయండి, జ్ఞానం దయచేయండి, వివేకం దయచేయండి నాయన తండ్రి. మీకు స్తోత్రాలు. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు అన్నావు తండ్రి. బిడ్డలకు సహాయం చేయండి అయ్యా, జ్ఞాన సంపద దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ఆయన సాధారణ అవసరతలు తీర్చండి నాయన. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు అని సెలవిచ్చిన దేవుడు నాయన. బిడ్డల మీద మీ దృష్టిని ఉంచండి నాయన. ఆ బిడ్డలకు మీరు కాచి కాపాడి సంరక్షించండి. ఏ అపాయం అంటకుండా సహాయం చేయండి నాయన. మీకు స్తోత్రాలు. మీ కోరికను సిద్ధింపజేసి మీ ఆలోచన యావత్తును సఫలపరచునన్నావు తండ్రి. బిడ్డలకు సహాయం చేయమని ప్రతి విషయంలో మీ హస్తాన్ని చాపుమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి, మరి ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్న ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, పరీక్షల్లో విజయం దయచేయండి అయ్యా. 10th class పిల్లలు, ఇంకా ఇక్కడ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు నాయన రిజల్ట్స్ రాలేదు, వారు మంచి రిజల్ట్స్ పొందుకునే భాగ్యం దయచేయండి. పనిచేయ స్థలాల్లో సహాయం చేయండి అయ్యా. కాపుదల దయచేయండి. ఆర్థిక వ్యాపార అభివృద్ధి దయచేయండి నాయన. ప్రకాశమానమైన భవిష్యత్తు ప్రతి బిడ్డకు దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఆయన జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో సహాయం చేయండి అయ్యా. భార్యాభర్తలకు బాధ్యతలను తెలియపరచండి నాయన. తల్లిదండ్రులను దీవించండి అయ్యా. పిల్లలకు సహాయం చేయండి, సమాధానం దయచేయండి. సంతాన భాగ్యము, సంతానం లేని బిడ్డలకు సంతాన భాగ్యం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. నిండు గర్భిణుల గురించి నేను ప్రార్థిస్తున్నాను, వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. దయతో జ్ఞాపకం చేసుకునండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. నాయన నార్మల్ డెలివరీ దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి అయ్యా. సంతోషం దయచేయండి అయ్యా. మీరెంత గొప్ప దీవెనలు ఇస్తారో ప్రతి బిడ్డ తెలుసుకునే భాగ్యం దయచేయండి నాయన. నాయన విధవరాండ్లను ఆదరించండి నాయన. అదేవిధంగా అనాథలను ఆదరించండి. విధవరాల పక్షంగా వ్యాజ్యమాడతానన్న దేవా, వారి అవసరతలు తీర్చండి నాయన. వారిని భక్తిపరులుగా మార్చండి అయ్యా. నాయన తండ్రి ప్రార్థనాపరులుగా మార్చమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. స్తుతి, స్తుతి, స్తుతి నాయన తండ్రి. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న బిడ్డలందరినీ దర్శించండి. వారికి బ్రతుకు దయచేయండి నాయన. ఆత్మహత్య తలంపులను కొట్టివేయండి నాయన. ఆత్మహత్య మహాపాపం. ఎందుకంటే నాయన ఆత్మహత్య చేసుకునే ఆ యొక్క అధికారం ఎవరికి లేదు. నీవు జీవం ఇచ్చావు తండ్రి. జీవ మరణాలు నీ వశంలో ఉన్నాయి తండ్రి. ఆ బిడ్డలు నిన్ను ఆనుకొని వారికి కావాల్సిన అవసరతలు మీ ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ప్రార్థన విజ్ఞాపనల ద్వారా పొందుకునే భాగ్యం దయచేయండి. తొందరపాటు స్వభావం కొట్టివేయండి నాయన. మీకు స్తోత్రాలు.
తప్పిపోయిన వారి కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. నాయన వారిని సమకూర్చండి అయ్యా. నశించిన దానిని వెదకి రక్షించుటకు వచ్చిన గొప్ప దేవ, ఆ బిడ్డలను మీరు దృష్టించండి నాయన. ప్రియమైన వారి కొరకు, మరణించిన వారి కొరకు ఏడుస్తున్న కన్నీటిని తుడవండి అయ్యా. ఆదరణ దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నాయన ఆ బంధకాలను దూరపరచండి నాయన. వెనుతిరిగిన బిడ్డలను ముందుకు నడిపించండి అయ్యా. ఆయన చెడు అలవాట్లను దూరపరచండి. ధూమపానము, మద్యపానం, వ్యభిచారం వీటన్నిటిని దూరపరచండి అయ్యా. నాయన మంత్రప్రయోగాలను కొట్టివేయండి నాయన, యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో. ఆవేశపూరితమైన సమస్యల ద్వారా భయంకరమైన నాయన సమస్యలకు లోను కాక, అపాయాలకు లోను కాక సహాయం చేయండి నాయన. భయాన్ని పారద్రోలండి అయ్యా. చింతను దూరపరచండి, బాధను తీసివేయండి, మానసిక ఆందోళన దూరపరచండి అయ్యా. కోపాన్ని కొట్టివేయండి నాయన. కోపము ద్వారా నాయన పాపం విస్తరిస్తుంది నాయన. నాయన అటువంటి పరిస్థితి ఆ బిడ్డలకు రాకుండా సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రం. ప్రతి బిడ్డకు నాయన ఒంటరితనాన్ని దూరపరచండి. విడిచిపెట్టబడినటువంటి బిడ్డలను మీరు ఆదరించండి నాయన. నిరుత్సాహం దూరపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఓర్పు నాయన, ఓర్పు దయచేయండి బిడ్డలందరికీ నాయన. మానసిక ఆందోళన దూరపరచండి అయ్యా. నాయన ఒకరినొకరు క్షమించుకొని ఒకరినొకరు ప్రేమించుకునే భాగ్యం దయచేయండి నాయన. వారి వైఖరి మార్చండి అయ్యా. అహంకారాన్ని తీసివేయండి, ప్రతీకారం తీసివేయండి, కఠినత్వాలను దూరపరచండి, శత్రుత్వాలను దూరపరచండి. ఇవన్నీ నీకు అయిష్టమైనవి నాయన. ఇవి ఉన్న చోట మీరుండరయ్యా. పరిశుద్ధత క్రమం ఉండాలి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు. క్రమం నేర్పించండి అయ్యా. మీకు స్తోత్రాలు. స్తోత్రం, స్తోత్రం నాయన. కొండములాడు నాలుకలను సరిచేయండి అయ్యా. ఆత్మీయ వరాలతో నింపండి నాయన. ఆ నాయన తండ్రి, నేరం చేసినటువంటి బిడ్డలకు క్షమాపణ దయచేయండి. వారి మారు మనసు దయచేయండి, పశ్చాత్తాపం దయచేయండి. మీ సన్నిధిలో తమ తప్పిదములను ఒప్పుకొని నాయన విడిచిపెట్టే భాగ్యం దయచేయండి నాయన. నాయన పశ్చాత్తాపం దయచేయండి. మీ కృప వలన రక్షణ పొందుకుంటారని, ఆ రక్షణ ద్వారా పరలోక వారసులు అవుతారని నాయన, నువ్వు మారు మనసు ఇచ్చే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు అని తెలుసుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి. నేరాలు చేసి తప్పిదములు చేసిన ప్రతి బిడ్డలను నాయన క్షమించి ఆయన వారిని సహాయం చేయండి నాయన. నేరం చేయక శిక్ష అనుభవిస్తున్న బిడ్డలకు ఆయన వారిని ఆదరించండి అయ్యా. వారి ఆ ఉచ్చులలో నుండి బయటికి లేవనెత్తమని వేడుకొంచున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధురానికి స్తోత్రాలు. శోధనలను మరియు శ్రమలను జయించే భాగ్యం ఈ బిడ్డలకు దయచేయండి నాయన. Calvary Kiranalu బిడ్డలందరినీ దర్శించండి. పరిశుద్ధ వాక్యం చదువుటేందు, ప్రార్థించుటేందు ఎడతెగక ఉండే భాగ్యం దయచేయండి నాయన. మీకు సన్నిహితంగా ఉండే భాగ్యం దయచేయండి. పరిశుద్ధాత్మదేవ మీ పొందును వారికి దయచేయండి. పరిశుద్ధాత్మ ఫలాలు, పరిశుద్ధాత్మ వరాలతో నింపండి అయ్యా. మీకు స్తోత్రాలు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడిట్లో ప్రేమ నిలుస్తుందన్నావు తండ్రి. ప్రేమ లేని వాడువైతే వ్యర్థుడివే అన్నావు తండ్రి. మీకు స్తోత్రాలు నాయన.
అయ్యా నీ ప్రేమను పొందుకునే భాగ్యం దయచేయండి నాయన. మీ నడిపింపు, మీ చిత్తాన్ని ఎరిగి ప్రార్థనలు చేసి ప్రార్థనలకు ప్రతిఫలం పొందుకునే భాగ్యం దయచేయండి. ఉపవాస ప్రార్థనల ద్వారా బిడ్డలు వారి జీవితాల్లో శోధనలను, చీకటిని జయించే భాగ్యం దయచేయండి అయ్యా. మీ సాక్షి బిడ్డలుగా ఉండే భాగ్యం దయచేయండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతన్నావు. ఇచ్చే స్థితిని మాకందరికీ దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ఎవరైతే భయంకరమైన స్థితిలో ఉన్నారో, ఎవరైతే నాయన అనారోగ్య కారణాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోలేని స్థితిలో ఉన్నారో వారందరికీ నాయన మంచి స్థితిలో ఉన్న వారి మనసులను కరిగించండి అయ్యా. ఆయన యోసేపు గారిని జ్ఞాపకం చేసుకునండి. ఆ బిడ్డకు సహాయం ఎంతో అవసరం ఉన్నది నాయన. మరి మనసులను కరిగించండి నాయన. ఆ బిడ్డలు ఇచ్చే స్థితిని దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రం. ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలు, వివాహ మహోత్సవాలు జరుపుకుంటున్న బిడ్డలు, నామకరణాలు, నూతనంగా పుట్టిన బిడ్డలు, శుభకార్యాలన్నింటినీ ఆశీర్వదించి ఆమేనని ముద్ర వేసి నూతన సంవత్సర దయాకిరీటాన్ని వారందరికీ దయచేయమని మొరపెడుతున్నాను అయ్యా. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను అయ్యా. మరి మోషే గారిని జ్ఞాపకం చేసుకునండి. ఆయన ద్వారా మీరు మీ యొక్క సత్యవాక్యమును నాయన రాయగలిగినట్లు ఆ యొక్క సత్యవాక్యము వ్రాయట ద్వారా ఎంతోమంది బిడ్డల మనసులను కరిగించి వారి జీవితాలు సరిచేస్తున్నందుకు మీకు స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయనను, ఆయన భార్య బిడ్డలను, తన కుటుంబ సభ్యులను, రక్త సంబంధికులను, తల్లిదండ్రులను నాయన ఆయన ప్రేమిస్తున్న ప్రతి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాడు. ప్రతి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచండి. వారిని ఆశీర్వదించండి అయ్యా, ఫలవంతం చేయండి నాయన. తండ్రి మీకు స్తోత్రాలు నాయన. మీ నామాన్ని మహిమపరిచే బిడ్డగా చేయండి. ఆరోగ్యమాయుష్ కాపుదలు దయచేయండి. శ్రావణిని బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు నాయన. ఆమె ఉద్యోగ విషయంలో సహాయం చేయండి. వారి రక్త సంబంధికులందరినీ దీవించండి. వారి వారి పరిచర్యలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను అయ్యా. మీకు స్తోత్రాలు. నన్ను దీవించండి అయ్యా. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేయండి. మీ నామాన్ని మహిమపరిచే భాగ్యం దయచేయండి నాయన. మీ చిత్తం ఎరిగిన నేను పడిపోకుండా, జారిపోకుండా మీ చేయి పట్టుకుని బలమైన సాక్షిగా ముందుకు సాగడానికి సహాయం చేయండి నాయన. మరి ఎండలు తిరుపతిలో, నెల్లూరులో, ఇంకా ఎన్నో పలు చోట్ల భయంకరంగా ఉన్నాయని చెప్తున్నారయ్యా. జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి నాయన. ఎండల వలన అనారోగ్యగ్రస్తులు, పసిపిల్లలు నాయన తండ్రి, మరి వృద్ధులు ప్రతి ఒక్కరిని కాపాడండి నాయన. భయంకరమైన ఎండల్లో మంచినీటి సమృద్ధిని దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. అన్ని విషయాల్లో మీ కృప కుమ్మరించమని, నాకు ఆరోగ్యం, ఆయుష్ కాపుదలు దయచేసి మా రక్త సంబంధికులను, శారదక్క, సీనన్న, చంద్రశేఖర్ కుటుంబాలను, టీనా, షాను యొక్క జీవితాలను కట్టండి. ప్రయాణాన్ని దీవించండి. 10వ తారీఖు నాయన తండ్రి ఆస్ట్రేలియా ప్రయాణాన్ని దీవించండి, ఆశీర్వదించండి, కొనసాగించడానికి సహాయం చేయమని వేడుకుంటూ అయ్యా మమ్మల్ని అందరినీ దీవించి ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరచే భాగ్యం దయచేయమని ఈ సమయంలో బ్రెస్ట్ క్యాన్సర్స్తో బాధపడుతున్న నాయన ఇందిరాని బట్టి, ఆ యొక్క శ్రీదేవిని బట్టి నాయన తండ్రి, మరి నీ కుమార్తె సమితను, ఈ విధంగా ఎంతమంది బిడ్డలు ఉంటున్న వారందరినీ జ్ఞాపకం చేసుకున్నామని మీకు అప్పచెప్తున్నానయ్యా. ప్రతి అనారోగ్యగ్రస్తులను మీకు అప్పచెప్తూ మీ ఆధీనంలో ఉంచుకొని తిరిగి రేపటి దినంలో మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మీకు అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము ఆదరణతో ఈ రాత్రికాల ప్రార్థనలను ఆహ్వానించుకుందాం. మరి రాత్రికాల ప్రార్థనలకు మీకు అందరికీ ఆహ్వానం. యేసుక్రీస్తు ప్రభు వారి నామమున అందరికీ శుభములు, వందనములు. కల్వరి కిరణాల్లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు దేవుని స్తోత్రం. అందరికీ వందనాలు. పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం.
Andaru Nannu Vidichina Neevu Nannu Vidanabtive. Andaru Nannu Vidichina Neevu Nannu Viduvanantive. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.